ఇందుకేనేమో సార్ ఇంతకుముందు అనేవారు ఏంటంటే నుంచి సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం తప్పులేం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్దాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు చేశాను అసలు అని నిన్ను నువ్వు కనుక ప్రశ్నించుకుంటే డెఫినెట్ గా నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పి వస్తుంది ఖచ్చితంగా వస్తుంది అడిగితే ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకున్నది ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకి ఏదో ఒక చర్చ చూడే ఆలోచన వస్తుందండి అదే మనం ఆచారంలో పెట్టాం డాలి వాడటం ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్క వాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఎంతో దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంట ఆలోచన రాకూడదంటే అలాగా ఎలాగా పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయడము రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తే ఇంక చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పని ఏంది రాయాల్సిన పని రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ నేనేం చేశాను దీంట్లో తప్పు ఏమిటి ఒప్పు ఏమిటి అబద్ధం ఏమిటి నిజమేమిటి ఒక్కసారి ఆలోచించుకుని సర్వం పరమేశ్వర అర్పణం ఇది ఓ నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటాను అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాలు పఠనం వల్ల ఏర్పడింది యోగ భాష ఇష్టం సహా అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్నీ దినచర్య అనుకున్నాను కదా ఎనిమిది బావుకు అయిపోగానే అప్పుడు కాఫీ అప్పటికి ఈవిడ అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంట ముందు తాగుతున్నాను మీ గంటే ముందు తాగుతున్నాను ఒక పాపం ఉంటుంది నేను దానికి ఒక పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాకితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా ఆగితే రామయ్య రెండోసారి తాగా ఆ పాపం పోదు ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమో కావాలంటే నేను రాస్తానని చెప్తాను సరదాగా ఏముందమ్మా ఎందుకు ఇద్దరం కూర్చొని కవి తాగుతాం కాసేపటికి అల్పాహారం సిద్ధం చేస్తాను అది తినేస్తాం తొమ్మిదింటికి ఇంటికి నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాను తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా బటుకు కూర్చుంటాను ఆ పత్రికలో మించి మాత్రం చదవక్క ఇంకా ఒకసారి ఒక పది నిమిషాల ముందే అయిపోతుంది అవి చదువుతాం ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి లేదా ఒకవేళ చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేకపోతే ఇదివరకు కూడా ఆ ఏదో విశేషమైన వార్తలు చెబుతాం అలాగా సంచలనం అన్నట్టుగా మనస్సు ఆలోచించింది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్యన నా మనసు సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేదా వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మనకి శత్రువులు పెరగడం దాదాపు దానివల్ల కలిసి వచ్చేది లేదు అది కూడా అర్థం అవుతుంది క్రమంగా అర్థం అవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదు ఆ వ్యక్తిలో మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పదింటికి అయిపోయినందుకు పదిన్నరకు ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్ పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ రా టెన్త్ ఉదయం ఉదయం పదిన్నర రాత్రి ఎనిమిదిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయనిక రాస్తాను ఇదొక ఇది ఒక బుక్ ఎనిమిది పేజీలు ఉంటాయి ఇంట్లో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ వేసు వృధా చేయకుండా ఇది ఎనిమిది మడతలు పెట్టి దీనికి నెంబర్లు వేసి దీని మీద ఎవరో వెంకట్రావుకు ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకి చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించాలి బొర నిండా వారికి ఫోన్ చేయ మాట్లాడారు ఏమిటో అన్నీ మర్చిపోతున్నాయి మర్చి నాకు మధ్యపరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు మనం దానికి చెయ్యక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్ళు తాగి రెండు గంటల పోసే రెండు రెండు డేస్ గ్లాసులు నీళ్లు తాగుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేది గ్లాసులు నీళ్లు తాగాల్సిందే రోజు వేసే పదిహేను పదహారు గ్లాసులు నీళ్ళు అవుతాయి దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాల్లో తేడాలు ఉన్నా పాడాలున్నా అరగన ఉన్నా అరగ రాళ్ళు పేరుకునే సమస్యలు లాంటివి లాంటికున్నా మొత్తం కొట్టుకుపోతాయి మనం తాగేటువంటి నీరులో స్థూల భాగం ఎప్పుడూ మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది సూక్ష్మ భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు నీటి మీద ఆధారపడింది అన్నం మీద రాదు అన్నం మానేసి ఉండొచ్చు నీరు మానేసి ఉండాలి నీరు మానేసి ఉంటే ప్రాణం కూడా పోతుంది అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీళ్లు కానీ తగ్గుతారు తాగితే కొంతకాలం డెడ్ కెంటీన్స్ అలా నీరు తాగుతాను ఖచ్చితమే నాకు పదిన్నరకి నీళ్లు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి మన కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సిన ఉంటాయి కదా ఏమైనా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పం ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఎక్కడ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళ ఊరు చేసేస్తాను మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాం అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమైనా తయారవ్వాలా సాయంత్రం సభ తయారవ్వాలా ఆ తయారవ్వాల్సి ఉందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగులేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి గురువుగారు భోజనానికి రావచ్చు సో అది మేడం అండి వాళ్ళు గురుగారు అంటారు అంతా ఎందుకో అండి ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని వాడి అన్న గారు నుంచి చాలా నేర్చుకున్నారు అవునా అందులో ఒక్క ఏం నేర్చుకున్నారు ఒక్క పాయింట్ మాకు అవి చెప్పేవి కాదు అలాగా సహజంగా జరిగినవి అంతే ఆ సరే భోజనం పన్నెండున్నరకే భోజనం పెట్టుకుందండి ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఫోన్ చేస్తున్నాం ఒకటి మో వరకు నవ్వులతో ఉండాల్సిందే మూడు ఐటమ్స్ మించి భోజనంలో ఉండవు ఉంటే ఆవిడ తినాల్సిందేటమ్స్ పదిహేను ఇరవై ఏళ్ళు కనీసం బట్టి ఆ నియమం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పచ్చడి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి నాలుగోది ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను ఆనందం తగ్గించేస్తాం మొత్తం మీద అన్నం అంతకుమించి వెళ్ళడానికి వీల్లేదు అంతకుమంది నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి ఇవ్వట్లేదు తినవలసి ఖచ్చితంగా పొద్దున్న ఒకసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకి టీ మధ్యాహ్నం భోజనం చేసే గ్లాసు మజ్జిగ తాగుతాను రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు సేవించినట్టేది ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య అండి ఎక్కువ అలవాటు పడ్డామనుకోండి నాకేమిటోటి కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయినా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా శూన్యమే నేను ఒక్కడిని అంటార్కిటికా ఖండంలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే సరే అక్కడ నీళ్లు దొరికితే ఏదో మారే డబ్బులు దొరకకపోని అందుతాం వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకోవాలి యోగభాష ఇచ్చి నాకు నేర్పింది నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండు ఇంకోరు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు ఇంకోరు ఉండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మరణించి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారు ఏదో పోగడం తిట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత పీకానామ ఆగానా ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికి తెలు ఇవ్వాలి అప్పుడు ఈ కాలక్షేపాల కోసం వచ్చరికి తోడు నీడా తోడా పేడ అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనత మనం ఏదో గొప్పగా చెప్పొద్దు అలాగే నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అదే వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తాను చూసుకోవాలి లోకం మార్చుకుంటూ కూర్చోవడం కాదు మధ్యాహ్నం ఖచ్చితంగా ఒకటింబా అయ్యాక అప్పుడు సరిగ్గా పావు కొనిసే పట్టు ఇటు నడుస్తాం బయట ఆరేసిన తువా లోపలేస్తాను అదొ క్రమశిక్షణ పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ లోపల లోపలేస్తాను అవన్నీ నేను చేసుకుంటాను ఓకే ఆ పనులు పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు లేస్తాను ఫోన్ కట్ కట్టి సైలెంట్లో పెట్టడం సైలెంట్ సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటాడు అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వను స్విచ్ ఆఫ్ అంతే మళ్ళీ ఆయన చేసుకోవాల్సిందే ఏమంటే నేను చేశానంటే మీరు నాకు చేయలేదంటే చెయ్యను నీ అవసరం నువ్వు చేసుకోవాలి ఎంత ప్రాణ స్నేహితులైనా అంతే నాకు ఎందుకు చేసావు చేసావు కదా రెండోసారి కూడా నువ్వే చేసుకో మూడు సార్లు చేసుకునేది మానేసుకోవు అంతేగాని ఏమనుకుంటాడు అనుకోని బ్రహ్మ సత్యం జగన్ మధ్య నాకు అర్థమైంది అనుకోని అనుకుంటే మరీ మంచిది ఇంకా ఆయన ఫోన్ చేయక్కర్లేదు ఒక నెంబర్ తీసేయచ్చు ఇది ఎవరి మీద కోపం కాదు వ్యతిరేకత కాదు పూర్తిగా జగత్తత్వం తెలుసున్న మనిషి ఇలాగే ఉంటాడు నాకు తెలిసి నేను ఋషుల చరిత్రలో చదివాను ఋషులందరూ ఎలాగే ఉంటారు అది మనం అలవాటు చేసుకోవాలి అలవాటు చేసుకోవాలి అంతగాని వారేదో అనుకుంటారు వీరేదో అనుకుంటారు అనుకోనే అండి మంచివాళ్ళు ఇలా అనుకుంటే పర్వాలేదు ఇదే స్థానంలో కూడా చెడు పనులు చేసేవాళ్ళు కూడా ఇలాగే అనుకుంటే ఇలాగే అండి అది నిజానికి వాడు చెడ్డ పనులు చేసేవాడు అయితేనమ్మా లోకాన్ని గురించిన భయం ఎప్పుడు వాడి మనస్సును పీడిస్తూనే ఉంటుంది వాడు అనుకోలేదు ముండిగా మూర్ఖంగా కాసేపు అనుకోవచ్చు కానీ లోపల వాడి వాడిని ప్రశ్నిస్తుంది ఎందుకంటే అందరికీ లోపల ఉన్నది భగవంతుడే ఈశ్వర సర్వభూతానాం హృదయ అర్జున తిష్టతి ఒక మూర్ఖుడు ఒక దుర్మార్గుడు పది మర్దర్లు చేసిన వాడు హృదయంలో ఎవడున్నాడో పరమభక్తుడు హృదయంలో కూడా వాడే ఉన్నాడు ఆ తత్వంలో తేడా ఏం లేదు ఉపాధి భేదం పైన ఉండే శరీరం భేదం మనస్సు భేదం తప్పితే అసలు తత్వంలో తేడా లేదు అందుకని అసలు తత్వం అంతఃకరణ ద్వారా వాడిని కొట్టేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అందుకని చెడ్డవాడు ఇలా ఉండలేడు ఎవడేమనుకుంటే నాకైనా కొనోళ్ళు ఉంటాడు తర్వాత అయినా వాడిని వాడు కాల్చేస్తూ ఉంటుంది లోపల అదే పాపం పీడించడం అంటే అదే ఖచ్చితంగా కలిసిస్తూ ఉంటుంది వాడు ఎప్పుడు ఈ జన్మ కాదు వచ్చిన జన్మకైనా మారాలి తప్పదు అది అది వాడి బాధ్యత అది మనం దానికల్ దాంతో బాధపడక అయిపోయిందంటే రెండున్నరకు లేస్తాను ఇంకా లేవగానే స్వచ్ఛ భారత్ చేస్తాను ఇది మోడీ గారి స్ఫూర్తి ఓహో అంటే అంతకుముందు కూడా నాకు కొంచెం ఉంది కానీ మోడీ గారి స్ఫూర్తి వల్ల ఖచ్చితంగా మన ఇంట్లో మనం చెయ్యాలి అని పెట్టుకుని రెండు పూటలు చేస్తాను రెండు పావు గంటలు మధ్యాహ్నం రెండున్నరకి తక్కువ మూడు వరకు ఏం చేస్తారు అన్నీ దొరుకుతారు ఓహో లైబ్రరీ అంతా తనే దులుపుకుంటారు ఓకే గుడ్డ పెట్టి తుడుచుకొని చీపురు పెట్టి ఉన్న బూజులు ఉంటే తీసేసుకుని నిజంగా మిమ్మల్ని మిమ్మల్ని మొట్టమొదసారి చూస్తున్నాను ఈవేళ అంటే యూట్యూబ్ లో ఇంటీరియూర్ లో చాలా చూ చాలా ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తున్నాను మీ ప్రవచనాలు వింటాను ఎందుకంటే మరీ మూర్ఖంగా మాట్లాడరు మీరు చాలా ఇప్పటి ప్రజానికానికి ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఎవరు ఏది చేస్తే మంచిదని మీరు చెప్తుంటారు పొద్దున పొద్దున్న లేస్తే భక్తి పొద్దున్నే వచ్చే పాటలు అయిపోగానే నెక్స్ట్ మీది పెడతాం పెట్టి వింటూ ఇంట్లో పనులని చేసుకుంటూ ఉంటే అనుకున్నాను ఈయన ఇంట్లో బాగా స్ట్రిక్ట్గా ఉంటారేమో లేదా భార్యని మాట్లాడద్దు చికెన్ టంచే అని ఎలా ఉంటారేమో అది ఆ ద్వారానే మీ అభిప్రాయం లోకము అలా ఆలోచిస్తుంది సార్ అంటే మనకి రెండే తెలుసు అమ్మ మంచివాడు అన్నవాడిని మీరు ఎవరైనా గమనించండి కామెంట్స్ ఎలా ఉంటారు ఎప్పుడు మంచివాడే అనుకుంటారు వాడు లోపల యొక్క లోపల చాలా వంకరపనం చేస్తాడు బయటకి తెలియదు అని బయటకే లోపల పలిచి కనుక పెళ్ళాన్ని ఏడిపించుకు తినేస్తాడు ఆ సన్నాసి ఆ విషయం బయట బయటపండేవాడు బయట మాత్రం మహిళా అభివృద్ధి అదినే మాట్లాడేస్తాడు అది నమ్మేస్తాడు లోకం ఆవిడ పాపం బయటకు వచ్చి చెప్పలేదు ఆ విషయం ఎందుకంటే ఈయన సెలబ్రిటీ ఎవడు బ్రిటాన్ చేపేసి కట్ట ఆవిడకు ముందు ఆవిడ దగ్గర మైకెట్టాలి కదా అవకాశం కూడా ఉండాలి ఒకళ్ళు చెప్పిన దానికో బతకనే కదా నేను అలాగే ఉంటారేమో అలాగే కొంచెం గంభీరంగా ఉండేవాడం చూసి మనం కోపంగా ఉంటారు ఖచ్చితంగా ఉండం వేరు కఠినంగా ఉండం వేరు నేను ఖచ్చితంగా ఉంటాను కఠినంగా ఉండాలి అసలు కఠిన కాఠిన్యం అనేది నా స్వభావంలోనూ లేదు చాలా మెత్తటి మనిషి లోపల కానీ ఖచ్చితంగా ఉంటాను ఈ సమయానికి ఇది అన్నప్పుడు ఎప్పుడైనా ఈ పూట ఏముందో పావుగంట ముందు తినచ్చు కదా అంటే ఆ మాత్రం తినకపోతే ఏమైంది అని ఖచ్చితంగా అంటాము